హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. ఈరోజు వీడియో వచ్చేసి టమాటో రొయ్యల కూర ఎక్కువ శ్రమ లేకుండా easy గా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైనాక దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. రొయ్యల కూరకు కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడైనాక నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులను వేసుకొని అవి కొంచెం ఫ్రై అయినాక ఐదు ఆరు పచ్చిమిరపకాయలను మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయినాక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై కావడానికి ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఉప్పు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఆయిల్లో బాగా ఫ్రై కావాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయినాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయినాక హాఫ్ స్పూన్ పసుపును వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక రెండు పెద్ద సైజు టమాటాలను మిక్సీ పట్టి పేస్ట్ లాగా చేసి వేసుకుంటున్నా. టమాటో పేస్ట్ వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని టమాటా పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై కావాలి. కాసేపు మూత పెట్టుకుందాం. ఏడు ఎనిమిది నిమిషాల తర్వాత ఆయిల్ అయితే ఇలా పైకి వస్తుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చాక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసి ఒకసారి కలుపుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాం కదా, కారం అయితే చూసి వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీలో కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మీరు తినే కారంని బట్టి మీరు వేసుకోండి. కాసేపు మూత పెట్టుకుందాం. ఒక మూడు నిమిషాల తర్వాత వేసిన కారం కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి ఆయిల్ ఇలా పైకి వస్తుంది. ఈ స్టేజ్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలను అయితే వేసుకోవాలి. ఈ రొయ్యలకు కొద్దిగా పసుపు, నిమ్మరసం పిండి శుభ్రంగా కడిగి అయితే పెట్టుకున్నాను. రొయ్యలను వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని మంటను సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత రొయ్యల్లో నుండి వాటర్ అయితే బయటికి వస్తాయి. కర్రీ కొంచెం గ్రేవీ లాగా ఉండటానికి ఒక టీ గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నా. దాంట్లోనే ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడిని వేసి ఒకసారి కలుపుకొని కాసేపు మూత పెట్టుకోవాలి.
మధ్య మధ్యలో కర్రీ అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఈ టమాటో రొయ్యల కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా మీకు నచ్చుతుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రొయ్య కూడా బాగా ఉడికిపోయింది. ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయాయా అని ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఉల్లిపాయలు ఫ్రై కావడానికి కొంచెం ఉప్పు అయితే వేసాను, మళ్ళీ వేయలేదు కదా. హాఫ్ స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఫైనల్గా కొంచెం కసూరి మేతిని వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో tasty గా ఉండే టమాటో రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. అన్నంలో కంటే కూడా చపాతీ పరోటాలోకి చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. నేను చేసిన టమాటో రొయ్యల కర్రీ మీకు నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.